అయితే ఇగో ఈరోజు మన దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో నలుమూలలో ఉన్నటువంటి శ్రీరాముని యొక్క భక్తులు అంగరంగ వైభవంగా ప్రతి గ్రామంలో గ్రామ గ్రామన పల్లె పల్లెన వాడ వాడన జై శ్రీరామ్ అంటూ నినాదాలిస్తూ ఇగో మన శ్రీరామ స్వామి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు కదా. అందులో భాగంగానే ఇక మన భైంసా మండలంలోని మన కామోల్ గ్రామంలో అక్కడ ఇగో మీరు చూస్తున్నారు కొన్ని వందల వేల మంది ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదేవిధంగా భైంసా, అదేవిధంగా వేరే మండలాలు, జిల్లాల నుంచి కొన్ని వందల వేల మంది ఇక్కడ ఇగో భక్తులు వచ్చి శ్రీరాముని యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకుంటారన్నమాట. ముందుగా అక్కడ శ్రీరాముడికి హారతి ఇచ్చి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన భక్తులకు అందరికీ హారతి చూపెట్టిన తర్వాత ఇక శ్రీరాముని యొక్క విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రజల సమక్షంలో అక్కడ ఇగో ఈ విధంగా పూజ కార్యక్రమాలు నిర్వహించి ఇక అక్కడి నుంచి శ్రీరాముడు బాల శ్రీరాముని అక్కడ పూజలు నిర్వహించిన తర్వాత ఏదైతే వీడిసి ఉందో అక్కడ అదేవిధంగా టెంపుల్, అదేవిధంగా అధ్యక్షులు, గ్రామ పెద్దలు సమక్షంలో అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఆ శ్రీ బాల రాముడిని తీసుకెళ్ళి ఏదైతే ఈరోజు నామకరణం చేసి మన ఉయ్యాల ఉంటుందో తోటలో ఉంటుందో ఆ తోటలో వేసి ఇలా అక్కడ ఆ తొట్లను అంటే ఆ కీర్తనలు, భజనలు, అదేవిధంగా సంగీతాల మధ్య ఆ ఉయ్యలను ఉయ్యల పాట పాడడం జరుగుతుందన్నమాట. ఇక ఇక్కడ నుంచి ఆ శ్రీరాముని యొక్క జననం తర్వాత ఈ ఉయ్యల జరిపిన తర్వాత ఈ ఉయ్యల కింద నుంచి దాదాపు కొన్ని వందల వేల మంది భక్తులు ఆ ఉయ్య ఉయ్యల కింద నుంచి వెళ్తారన్నమాట. ఇక ఆ ఉయ్యల కింద నుంచి ఎందుకు వెళ్తారంటే ఆ భగవంతుడైనటువంటి శ్రీరాముడు యావత్తు విష్ణు రూపంలో ఉన్నటువంటి ఈ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలి, అదేవిధంగా అతని యొక్క చల్లని దయ ఉండాలన్న ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా దీక్షను స్వీకరించినటువంటి గ్రామస్తులు అందరూ ఆ ఉయ్య ఉయ్యల కింద నుంచి వెళ్తారన్నమాట. ఇక వీలే కాకుండా ఈ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆడపడుచులు, చిన్నలు, పెద్దలు ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఈ ఉయ్యల కింద నుంచి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి అక్కడ ఈ శ్రీరాముని యొక్క ఉయ్యలను అక్కడ ఉయ్య ఉయ్యల ఊపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలోనే మన పిఎస్సిఎస్ చైర్మన్ మన దే దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా సంజు రెడ్డి గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ మన నర్సారెడ్డి గారు తదితర నాయకులు ఇగో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన గ్రామ మాజీ సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ అందరికీ కార్యక్రమంలో పాల్గొని అంగరంగ వైభవంగా శ్రీరాముని యొక్క ఈ వేడుకలను అక్కడ బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగిందన్నమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.